Welcome to A P Today News. ఇక ఊరక నిలిచి చూడడమే తరువాయి. అనకాపల్లి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా డిప్యూటీ సీఎం నాయుడు, మాడుగుల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈర్లె అనురాధ. కొంతకాలంగా అనూహ్య పరిణామాల మధ్య కొనసాగుతున్న అనకాపల్లి వైసీపీ అభ్యర్థి లోక్సభ స్థానాన్ని ఎట్టకేలకు వైసీపీ అధిష్టానం వెల్లడించింది. ఈ స్థానానికి దేవరాపల్లి మండలం తారువ గ్రామానికి చెందిన బూడి ముత్యాల నాయుడికి కేటాయించారు. ప్రస్తుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. బూడి ముత్యాల నాయుడు పేరు ఖరారు చేసిన అనంతరం పార్టీ శ్రేణులు తారువ గ్రామంలో సంబరాలు చేశారు. ముత్యాల నాయుడు చేసిన శ్రమకు సముచిత స్థానం దక్కిందని, ప్రజాపాలన అందించిన ప్రభుత్వం తమదని, వైసీపీ ప్రభుత్వం సంక్షేమానికి, అభివృద్ధికి చిరునామాగా నిలిచిందని, పెత్తందారులకు, పేదవారికి జరిగే ప్రజా సంగ్రామంలో ప్రజల ద్వారా దేవుడు అందించబోయే గెలుపు ఊరక నిలిచి చూడడమే తరువాయి అని పార్టీ శ్రేణులు తెలిపారు. వార్డు మెంబర్ స్థాయి నుండి ఉప సర్పంచ్, సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే విప్గాను ఉప ముఖ్యమంత్రిగా విశిష్ట సేవలు అందించారు. మంత్రి అయ్యాక మాడుగుల నియోజకవర్గంలో ఎనలేని అభివృద్ధి చేసి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నారు. మాడుగుల ఎమ్మెల్యే అభ్యర్థిగా అనురాధ. బూడి ముత్యాల నాయుడు తనయ ఈర్లె అనురాధ ప్రస్తుతం కె కోటపాడు జడ్పీటీసీగా, అనకాపల్లి జిల్లా వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలిగా, ఉమ్మడి విశాఖ జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ స్టాండింగ్ కమిటీ చైర్పర్సన్ గాను నిరంతరం తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాసేవలో ఉన్నారు.
మేము పార్టీ తరఫున ఆయన మండల ప్రజాప్రతినిధి
అన్న అన్న కొంచెం అలాగే అన్నట్టు మీరు ఇంకా
ఒక నిమిషం, ఒక నిమిషం.
కొద్దిగా వెనకరా అన్న, అన్న కొద్దిగా వెనకరా.